Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. మీ ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే దయచేసి కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తారు. ప్రార్థన పూర్వకంగా ఈ వాగ్దానం ద్వారా ఈ దినాన్ని ప్రారంభించుకుందాం. ఈరోజు దేవుని వాగ్దానం: నా పేరిట ఏమి అడిగినను ఆయన మీకు అనుగ్రహించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. యోహాను సువార్త
పదహారవ అధ్యాయము ఇరవై మూడవ వచనం.
నాకు మొరపెట్టుము, నీకు ఉత్తరమిచ్చెదను, నీవు గ్రహింపలేని గూఢమైన సంగతులను వివరించెదనని ఆయన సెలవిచ్చున్నాడు. నేమడిగినను దానిని చేతునని నీతో నేడు వాగ్దానము చేయుచున్న గొప్ప దేవుడు. నీవెట్టి శ్రమలో ఉన్నను, ఏ కష్టములో నష్టములో ఉన్నప్పటికీ దేవుడు నీ యొక్క మనవిని ఆలకించును, నీ యొక్క విజ్ఞాపనను ఆలకించి నీకు సహాయము చేయును. అడిగిన వారికి ఇచ్చే దేవుడు, వెతికిన వారికి దొరికే దేవుడు, తట్టిన వారికి ఆయన తలుపులు తెరిచే దేవుడు గనక ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో నీవు ఏది అడిగినో ఆయన నిశ్చయముగా మీకు అనుగ్రహించును. ఏ సమస్య అయినప్పటికీ ఆయన విడిపించుటకు శక్తిగల సమర్థుడు. ప్రార్థన. పరిశుద్ధ, ప్రేమ, నమ్మకం కలిగిన గొప్ప తండ్రి, మహోన్నతమైన దేవ, నీ పరిశుద్ధమైన నామమును బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నమ్మదగిన గొప్ప దేవుడవు, మా ప్రార్థనను ఆలకించే మా దైవమా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ లోకములో నీకు సాక్షులుగా నిలబెట్టుకునమని, గొప్ప దేవునిగా, తండ్రివిగా, రాజుగా, అధిపతిగా ఉండి బలమైన కార్యములను మీరే జరిగించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.